శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతీ యువకులకు జాబ్ మేళా నిర్వహించారు. రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి వివేకానంద ఆడిటోరియంలో ఎంపికలో వివిధ ప్రాంతాల నుంచి సుమారు రెండు వందల నలభై ఐదు మంది నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొనడం జరిగిందని, వారికి మొదటగా గ్రూప్ డిస్కషన్, ఆ తదుపరి ఆన్లైన్ పరీక్ష నిర్వహించడం జరిగింది అని, దానిలో ఉత్తీర్ణులైన వారికి టెక్నికల్ రౌండ్ నిర్వహించడం జరిగిందని, టెక్నికల్ రౌండ్ లో ఉత్తీర్ణులై వారికి ఫైనల్ రౌండ్ నిర్వహించడం జరుగుతుందని కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ ఉద్యోగ మేళలో ఎంపికైన వారికి పలు కంపెనీలలో పనిచేయుటకు వారు అవకాశం కల్పించడం జరుగుతుందని, వీరికి పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు వేతనముతో పాటుగా రవాణా సదుపాయం మరియు భోజన వసతి కూడా కల్పించడం జరుగుతుందని company senior H R manager Prashanth తెలియజేశారు. ఇటువంటి ఇంటర్న్షిప్ డ్రైవ్లు మరియు జాబ్ మేళలు రాబోయే కాలంలో మరిన్ని నిర్వహించి మరియు విద్యా విధానంకు అనుగుణంగా నిరుద్యోగ యువతి యువకులకు మరియు విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్న్షిప్ కల్పించడమే కళాశాల ధ్యేయమని కళాశాల చైర్మన్ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి తెలియజేశారు.
అంతా కూడా అది మంచి సింగిల్ అన్నటువంటిది మంచి American based organization. Accounting side కొంతమంది అనుకోవచ్చు, నాకు అకౌంట్స్ రాదు కదా, నేను ఎట్లా దాంట్లో జాబ్లో జాయిన్ కావాలి. అవన్నీ కూడా వాళ్ళు ట్రైనింగ్లో నేర్పిస్తారు. మీరు మీరు మీకున్నటువంటి అకౌంటింగ్ నాలెడ్జ్ వాళ్ళకి ఎంతవరకు ఉపయోగపడుతుందో తెలియదు, కానీ మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా అకౌంటింగ్ నాలెడ్జ్ని ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఎక్కువ అకౌంటింగ్ నాలెడ్జ్ ఏ ఏ టైప్ ఆఫ్ నాలెడ్జ్ వాళ్ళ ఆర్గనైజేషన్ ఉపయోగపడుతుంది అన్న దాని మీద వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని అందులో వర్క్ చేయించడం జరుగుతుంది. సో ఇందాక మీరు చెప్పినట్టుగా కేవలం ఏదో జాబ్ కావాలి కాబట్టి పోతున్నాం అనేటువంటి ఆలోచనతోటి కాకుండా మీ గ్రోత్ కోట మీ గ్రోత్ కోసం ముందుగా ఫస్ట్ మీ గ్రోత్ ఇంపార్టెంట్. మీ గ్రోత్ కోసం గ్రోత్ కావాలి అంటే మీరు వర్క్ చేసేటువంటి ఆర్గనైజేషన్ మీద మీకు ఫస్ట్ నమ్మకం ఏర్పడాలి. ఆ తర్వాత ఆ ఆర్గనైజేషన్ ద్వారా నేను డెవలప్ కావడానికి అవకాశాలు ఉన్నటువంటి భావన మీద రావాలి. ఆ తర్వాత హండ్రెడ్ పర్సెంట్ కమిట్మెంట్ తోటి మీరు వర్క్ చేసేటువంటి పరిస్థితిలో ఉండాలి. వాళ్ళేమో బ్యూటిఫుల్ ఎన్విరాన్మెంట్ని ఇస్తున్నారు. నైట్ షిఫ్ట్లో అయినా కూడాను మంచిగా మీకు భోజనాలు అరేంజ్ చేయటం, ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వటం, మీ లివింగ్ కండిషన్స్ అన్నింటినీ కూడా చాలా హ్యాపీగా మీరు హ్యాపీగా పనిచేయడానికి కావాల్సిన ఎన్విరాన్మెంట్ వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. సో మీరేం చేయాలి, వాళ్ళని హ్యాపీగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయాలి. సో మీ వర్క్ కమిట్మెంట్ అనేటువంటిది బాగుండాలి. కాస్త అక్కడక్కడ కొన్ని ఒక్కోసారి మనకి వర్క్ చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఎక్కడైనా లైఫ్లో ఇబ్బందులు అనేటువంటివి ఏర్పడతాయి. ఆ ఇబ్బందులు మనం ఫేస్ చేయగలిగితేనే ముందుకెళ్ళగలుగుతాం. భయపడి పారిపోతే పోతే ఇంకా పోతే భయపడి పారిపోతూ ఉంటారు, ఇబ్బందులుగా తయారైపోతారు.
మీరు పిరికిపందలు అయితే కాదు కదా, ధైర్యం ఉన్న వాళ్ళే కదా. కాబట్టి హ్యాపీగా ఈరోజు ఇంటర్వ్యూ ఫేస్ చేయండి, మీ పర్ఫార్మెన్స్ చూపించండి. ఓకే, ఆ తర్వాత సెలక్షన్కి ట్రై చేయండి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళంతా కూడా మీకు హెల్ప్ చేయడానికి వచ్చారు. మిమ్మల్ని ఏమంటే ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే కాదు. సో దీన్ని అర్థం చేసుకోండి. Be happy. హ్యాపీగా ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ ఫేస్ చేయండి, హ్యాపీగా జాయిన్ అవ్వండి, లైఫ్ హ్యాపీగా లీడ్ చేయండి.